వక్ఫ్ చట్టానికి సవరణలు చేసింది కేంద్ర ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో చాలా చోట్ల నిరసన తెలుపుతా ఉన్నారు ర్యాలీలు చేస్తూ ఉన్నారు ఏదో ముస్లింలకు వ్యతిరేకంగా చేసిన బిల్లుని వాళ్ళని భయభ్రాంతుల్ని చేసి మత రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి దీని మీద రాష్ట్ర ప్రజలకందరికీ దేశ ప్రజలకందరికీ కూడా ఎంతో కొంత అవగాహన అవసరం అందరూ అర్థం చేసుకోవాల్సిన కొన్ని విషయాలు మేము ముందు పెడతాను వక్ఫ్ అంటే ఏంటంటే దేవుడి పేరున దానం చేసినటువంటి ఆస్తినే వక్ఫ్ అంటారు వక్ఫ్ బోర్డు అంటే ఇలా దానం చేయబడినటువంటి ఆస్తులను కాపాడడానికి ఏర్పాటు చేసిన సంస్థనే వక్ఫ్ బోర్డు అంటారు మరి ఈ దానం ఎందుకు చేస్తాం మామూలుగా ఎందుకు చేస్తామంటే ఆ మసీదుల్లో రిపేర్లు చేయడానికో లేదా ధార్మిక కార్యక్రమాలకి ఆ మసీదులు నిర్మించడానికో లేదా చారిటబుల్ యాక్టివిటీ అంటారు అంటే పేద ముస్లింస్ కోసం సంక్షేమ కార్యక్రమాలు ఎవరికైనా భోజనం లేకపోతే భోజనం పెట్టడమో చదువు లేకపోతే చదువు చెప్పించడమో లేకపోతే ఎవరన్నా అనాథులు ఉంటే వాళ్ళని కాపాడటమో లేదా పేద ముస్లిం సంక్షేమం కోసం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు ఇవి నాలుగు రకాలుగా ఉంటాయి ఒకటి బై డీడ్ అంటారు అంటే దానం ఇచ్చిన వ్యక్తి దగ్గర అన్ని పేపర్లు ఉండి ఉదాహరణ దగ్గర అన్ని పేపర్లు పెట్టుకొని నేను మసీదుకు దానం చేస్తాను ఆస్తిని ఇది ఒక రకం రెండవ రకం బై ఓరల్ అంట నోటితో చెప్పినారు మాకు ఆ ఇచ్చే వఫ్త్కి ఇచ్చేస్తున్నాను అని చెప్పినారు అని నోటితో చెప్పే ఉంటాయి మూడోది బై యూజర్ నేను ఎంతో కాలంగా దీంట్లో అనుభవంలో ఉన్నాను ఏం పత్రాలు లేవు ఆ కాయినప్పటికీ కూడా నేను దాన్ని ఇచ్చేస్తున్నాను అని చెప్పేది బై యూజర్ నాలుగోది ప్రభుత్వం వఫ్త్ కోసం ఇచ్చేటువంటి కొన్ని ఆస్తులు ఈ నాలుగు రకాలనే కానీ భారతదేశంలో ఇప్పుడు మనం మన రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కూడా ఆంధ్రప్రదేశ్లో అత్యధిక భూములు ఏవైతే వఫ్ పేరు మీద ఉన్నాయో ఇవన్నీ కూడా నోటితో చెప్పబడినవే కానీ చాలా వాటికి దానికి సంబంధించినటువంటి ఆస్తి పత్రాలు కానీ ధ్రువీకరణ పత్రాలు కూడా ఏమీ లేదు మరి ఎందుకు దీన్ని సవరించాల్సి వస్తుంది రెండు వేల పదమూడులో ఈ చట్టం చట్టానికి సవరణలు చేశారు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న అంటే రెండు వేల పదమూడు ఎండింగ్ అంటే ఇంకొక ఇరవై ఐదు రోజుల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది అనగా అంటే ఎన్నికలు జరగబోతున్నాయి అనగా హడావిడిగా ఈ చట్టాన్ని సవరణలు చేసి తీసుకొని వచ్చారు ఈ చట్టాన్ని సవరణలు చేసిన తర్వాత విపరీతంగా దుర్వినియోగం అవుతుంది అని ప్రభుత్వం గుర్తించింది ఏ విధంగా దుర్వినియోగం అవుతుందో చూడండి ఒకసారి ఈయన జాఫర్ ఈయన ఇంటికి ఒకరోజు పొద్దున వచ్చి వఫ్త్ వాళ్ళు వచ్చి మీ పొలము మీ ఇల్లు అంతా కూడా వఫ్కి సంబంధించింది ఆయన నోటీస్ ఇస్తారు ఈయనకి అప్పటిదాక ఇందులో ఈయన పదహైదు ఇరవై ఏళ్ళుగా అదే ఇంట్లో ఉన్నాడు ఆయనకి నోటీస్ ఇస్తారు పాపం ఈయనకి ఏం చేయాలో అర్థం కాదు ఈయన అడుగుతాడు ఏమయ్యా వఫ్త్ అని చెప్తున్నారు కదా మీ దగ్గర ఏమైనా పత్రాలు ఉన్నాయా మీ దగ్గర ఏమన్నా ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్లు ఉన్నాయా అంటే అట్లాంటివన్నీ ఏమీ లేదు మీ నాన్న బతికున్నప్పుడు ఎప్పుడో పదహైదు ఇరవై సంవత్సరాల కింద ఇది వర్తికి మాకు చెప్పున్నాడు కాబట్టి ఈ రోజు నీ ఇంటిని నీ పొలాన్ని స్వాధీనం చేసుకుంటున్నాము అని ఈయన లభోదీవో అంట నా కుటుంబం ఎలా బతకాలా ఎలా బతకాలా అనే ఉద్దేశంతో ఈయన రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తాడు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తే వాళ్ళు చెప్తారు రెవెన్యూ వాళ్ళు ఏమీ చేయలేరండి ఈ వక్తుకు సంబంధించిన నోటీస్ ఇచ్చిన తర్వాత అని చెప్తారు ఈయన మళ్ళీ కలెక్టర్ పోతాడు కలెక్టర్ కూడా అయ్యా నేను ఏమీ అంటారు ఈయన కోర్టుకి వెళ్ళాల ఎవరికైనా కష్టమో నష్టమో వస్తే ఎవరైనా వచ్చిన ఆస్తి లాక్కుంటారంటే మనం కోర్టుకి వెళ్తామా లేదా కోర్టుకి వెళ్తాం కోర్టులు కూడా ఈ కేసులు తీసుకోవు అంటే రెండు పదమూడులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి విశేష అధికారాలు ఏ విధంగా ఉన్నాయి అంటే వఫ్ ఒక్కసారి ఎవరి ఆస్తి మీదైనా సరే అది ప్రైవేట్ ఆస్తి అయినా సరే ప్రభుత్వ ఆస్తి అయినా సరే రాష్ట్రంలో ఎవరి ఆస్తి అయినా సరే వాళ్ళకు నోటీస్ ఇస్తే దాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కలెక్టర్లు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ కోర్టులకు కానీ వాటిని ఇంటర్ఫీర్ అయ్యి బాధితుకు న్యాయం చేయలేని పరిస్థితి చేరుకుంది మరి ఈయనేం ఏం చేయాలి ఇటువంటి పరిస్థితుల్లో ఒకే ఒక ఆప్షన్ కానీ ఉంటుంది ఈ ఈయన సంబంధించిన ఇంటిని కానీ భూమిని కానీ వస్తు తీసేసుకుంటుంది ఈయన రోడ్డు మీద పడతాడు ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఈ రకమైనటువంటి విశేష అధికారాలని మంచికి ఉపయోగించాల్సిన వస్తు అధికారులందరూ కూడా వస్తు బోర్డులో ఉన్నటువంటి అధికారులంతా దాన్ని దుర్వినియోగం చేశారు అనే ఉద్దేశంతో ఇలాంటి ఎన్నో సంఘటనలు ఇది ఒకటే ఒక సంఘటన మాత్రమే చెబుతున్నాం రాబోయే వీడియోలు మరిన్ని కొన్ని సంఘటనలు చెప్తాను ఇలాగా ఈ విశేష అధికారాలను దుర్వినియోగం చేశారు కాబట్టి దీంట్లో సవరణ చేయాల్సి ఉంది చట్టం అందరికీ ఒకటి భారతదేశంలో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఒకే చట్టం ఒకే రాజ్యాంగం వర్తిస్తుంది అన్ని రకాలైనటువంటి ఆస్తిపాస్తులను లావాదేవీలన్నీ కూడా చట్టానికి లోబడి జరగాలన్న ఉద్దేశంతో ఈ సవరణలు చేసింది దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిందంటే వస్తుకు సంబంధించినటువంటి భూములను కాపాడడానికి మసీదులకు సంబంధించిన దర్గాలకు సంబంధించిన భూముల్ని కాపాడడానికి వాటిలో పనిచేసే వాళ్లకు జవాబుదారతనం పెంచడానికి బాధ్యతను మరింత పెంచడానికి మాత్రమే ఈ బిల్లును తీసుకొచ్చారు తప్ప ముస్లింలకు వ్యతిరేకంగా ఈ బిల్లు తీసుకొచ్చారు అన్నది పచ్చి అబద్ధమని చెప్పడానికే నేను ఈమె ముందుకు వచ్చాను మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటా ఉంటాం లైక్ వాకింగ్ ఎక్ససైజ్ లాంటివి మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం ఇక్కడొచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి వీటిల్లో ప్రత్యేకమైన ప్రొడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్ చెక్క గానుగ నూనె ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ బ్రౌన్ రైస్ ఆర్గానిక్ వైట్ రైస్ డయాబెటిక్ ఫ్రీ రైస్ ఆర్గానిక్ జాగ్రీ ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ హిమాలయన్ పింక్ సాల్ట్ ఆర్గానిక్ గీ ఆర్గానిక్ హనీ కోల్డ్ ప్రెస్ హ్యాండ్మేడ్ సోప్స్ క్యాష్ టైరన్ కుకింగ్ ఐటమ్స్ వుడెన్ పర్సనల్ కేర్ ఐటమ్స్ హెర్బల్ హౌస్ క్లీనింగ్ ఐటమ్స్ మట్టి కుకింగ్ ఐటమ్స్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఎక్సెట్రా సర్టిఫైడ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి ఈడ్ హెల్తీ స్టే హెల్తీ అండ్ మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే వై బికాస్ గుడ్ ఫుడ్ బ్రింక్స్ గుడ్ హెల్త్ గుడ్ హెల్త్ బ్రింగ్స్ గుడ్ లైఫ్ అండ్ మెయిన్లీ ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆర్టీ డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయటం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచేయండి